రిలీజ్ బ్రహ్మానందం చెప్పినట్టు బ్రహ్మానందం నాకు కూడా ఏదో ఒక విషయం గుర్తొచ్చింది డైలాగ్ చెప్తా ముందు పవి పుష్పం బాలెంట్ గా ఉండు అతనే జోక్ కాదు నేను కూడా చా జోక్ కామెడీ చేస్తాను వినమ్మా పవి పుష్పంబగు అగ్ని మంచగు అకూపారంభు భూమి స్థలంబవు శత్రుడు శత్రువు అతి మిత్రుడవు విషపు దివ్యాహారమవు అది ఎట్లన్నాను అవరీ మండలిలో అవరీ మండలిలో శివ శివేచ్ఛ భాషణ వల్లా కరెక్ట్ అద్భుతం పవి వజ్రాయుధం పుష్పంగా మారిపోతుంది అగ్ని మంచుగా మారిపోతుంది అకుపారము సముద్రం భూమిగా మారిపోతుంది శత్రువు మిత్రుడుగా మారిపోతాడు విషము దివ్యాహారం అవుతుంది అది ఎలా అంటే అవనీ మండలి లోపల ఈ భూలోకంలో అంటే ఈ సమస్త లోకంలో ఎవరైతే ఉన్నారో ఆ పరమేశ్వరుడు శివ అంటే ఎవరైతే శివ శివాని ప్రతిరోజు శివరా స్మరణం చేసుకుంటూ ఉంటారో వాళ్ళందరూ వంద సంవత్సరాలు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఉంటారని ఆ దూర్జటి మూడు వేల సంవత్సరాలకు ముందు రాసిన పద్యం వెరీ గుడ్ వెరీ గుడ్ ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి నేను ఇది కామెడీ కాదు ఈ వయసులో ఆయన ఇంతకుముందు ఎప్పుడు ఈ పద్యం చదువుకోలేదు ఈ కన్నప్ప సినిమా తీసిన తర్వాత శివభక్తి తత్వాన్ని గురించి తెలుసుకోవడం కోసం ఈ పద్యం ఎంచుకుని దాని అర్థం తెలుసుకుని పదిసార్లు దాన్ని పఠనం చేసి కంఠస్థం చేసి మీ అందరి ముందు చెప్పాలనేటువంటి భావన ఈ వయసులో పరమేశ్వరుడు ఆయన కల్పించడం గొప్ప విషయం థ్యాంక్ యూ వెరీ మచ్ ఇది విన్నవాళ్ళు వినకుండా ఉండేవాడు కూడా విన్నవాడకు విన్నవాడు వాడకు చెప్పి శివా శివా అని నామస్మరణం చేసుకుంటూ ఈ భక్త కన్నప్ప అంటే ఉత్త కన్నప్ప ఒక రెండు రైలు చెప్పాలి విష్ణు దీనిలో రసికత్వము యంగర్ జనరేషన్కి కూడా యూత్కి కూడా ఉంది ఒక భక్తే కాదు తిన్నడు కన్నప్ప రెండు పాత్రలు అది విష్ణు ఎంత గొప్పగా చేశాడు అన్నది ఇరవై ఏడవ తారీఖున సినిమా చూసి మీరు ఇరవై ఏడు ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ హృదయ ఇరవై ఏడు అని చెప్పాను బ్రహ్మ ట్వంటీ సెవెంత్ అని చెప్పాను బ్రహ్ రఘు వినిపించిందా మీరు మాట్లాడుతున్నారేట్రా ఇరవై ఏడు మీరు బ్రహ్మానందం గారు ఎందుకు ఆప్ చేయమంటున్నారంటే ఎక్కువసేపు నిలబడలేక సరే ఇదేమైనా చెప్పకూడదని చెప్పాను డైలాగ్ చెప్తాను బలవంతుడు బలవంతుడు ఎదురొచ్చినప్పుడు బాబు బలవంతుడు ఎదురొచ్చినప్పుడు త్వర దించినవాడు బాగుపడతాడు ఎదిరించిన వాడు వాగులు పడతాడు ఇది రాయలసీమ రామన్నారు నిన్న జరిగింది మర్చిపోను నేడు జరగాల్సింది వాయిదా వేయను రేపటి గురించి ఆలోచించను దట్ ఈజ్ రామన్న కాబట్టి ఇంకా డైలాగులు వద్దు కన్నప్పను ఆశ్రదించండి Thank you. Thank you once again, my lovely brothers. Thank you very much. And best of luck.